Hi guys, welcome to Jatayu farms. మన ఛానల్ మెయిన్ ఉద్దేశం వచ్చేసి మనకులాగా కోళ్ళ గురించి తెలియకుండా కోళ్ళు స్టార్ట్ చేసిన వాళ్ళు ఎవరు నష్టపోకుండా ఉండాలని. ఇందులో భాగంగానే మనం ఫామ్ రన్ చేసేటప్పుడు మనకి ఎన్ని కష్టాలు వచ్చినా ఎన్ని ఇబ్బందులు వచ్చినా ముందు వాటికి సొల్యూషన్స్ ఏంటనేది మనం తెలుసుకుని మిగతా వాళ్ళకి అందరికీ తెలిసే విధంగా మంచి మంచి వీడియోస్ ద్వారా తెలియజేయడం అయితే మన ఛానల్ ద్వారా జరుగుతుంది. నా ఈ ప్రయత్నం మీకు నచ్చినట్లయితే వీడియోకి లైక్ కొట్టండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఎవరైనా ఇలాగే స్ట్రగుల్ అయ్యే వాళ్ళు తెలిస్తే నా వీడియోని షేర్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయండి. ఇంకా ఈ రోజు వీడియో విషయానికి వస్తే మన ఛానల్లో ఒక ఆయన వాళ్ళ కోళ్ళకు ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటనేది ఒక కామెంట్ అయితే పెట్టడం జరిగింది. సో మనం ఈ రోజు ఆయనకి ఉపయోగపడే విధంగా మనం మనకు తెలిసిన సొల్యూషన్ అయితే చెప్పడం జరుగుతుంది. కాబట్టి ఇప్పుడు తన కామెంట్ విషయానికి వస్తే తను పెట్టింది ఏంటంటే, అన్న ఆగస్ట్ పదిన కోడ్ విన్ అయింది, దానికి ఫ్రంట్ సైడ్ దెబ్బ తగిలింది, కుట్లు వేసాం, స్పిరిట్ యూజ్ చేసాం, అది మళ్ళీ నోటితో పెరికింది, మళ్ళీ నీట్గా హెచ్ టూ ఓతో క్లీన్ చేసి సిప్లాడైన్ పౌడర్ వేసి కట్టు కట్టాం, ఇప్పుడు పక్కన కొంచెం గ్రీన్ కలర్గా ఉంది అన్న ఏం చేయాలి? అండ్ నెక్స్ట్ వన్, ఇంకో కోడికి కాలి వేలు తగిలాయి, ఏం మెడిసిన్ వాడాలన్నా? మళ్ళా ఇంకో కోడికి గురక వచ్చేసింది అన్న, సాటర్డే ఈవినింగ్ రావడమే హెవీ వచ్చింది, సండే డాక్టర్ దగ్గరికి తీసుకువెళ్ళి ఏవో టూ ఇంజెక్షన్స్ వేశాడు, త్రీ టైప్స్ మెడిసిన్స్ ఇచ్చాడు, అవి వాడం తగ్గల, ఇప్పుడు లైట్గా వస్తుంది, ప్లీజ్ రిప్లై అన్న. సో ఈ కామెంట్కి మనకి ఇందులో మొత్తం త్రీ ప్రాబ్లమ్స్ తను చెప్పడం జరిగింది. వాటికి మనం సొల్యూషన్స్ ఏంటనేది చూద్దాం. సో ఇందులో ఫస్ట్ ప్రాబ్లం చూస్తే ఫ్రంట్ సైడ్ దెబ్బలు తగిలాయి. సో దానికి వీళ్ళు కుట్లు వేశారు, స్పిరిట్ యూస్ చేసి నీట్గా క్లీన్ చేశారు. కానీ అది కోడి ఏం చేసిందంటే నోటితో పీకేసుకోవడం వల్ల సో మళ్ళీ నీట్గా హెచ్ టూఓతో క్లీన్ చేస్తారు వీళ్ళు. హెచ్ టూఓతో క్లీన్ చేసి సిప్లాడైన్ పౌడర్ వేసి కుట్లు వేశారు. ఇప్పుడు దాని పక్కన కొంచెం గ్రీన్ కలర్గా ఉంది అన్న ఏం చేయాలని చెప్పేసి మన బ్రదర్ అయితే అడగడం జరుగుతుంది. సో యాక్చువల్గా ఏంటంటే కోడికి ఏ దెబ్బన తగిలితే ఆ ఏరియా మొత్తం పచ్చగా అయిపోద్ది. ఫస్ట్ మనం చాలాసార్లు ఇంజెక్షన్ చేసిన తర్వాత అయినా కానీ మీరు చూస్తే ఆ ఇంజెక్షన్ చేసిన చోట ఆ ఏరియా మొత్తం పచ్చగా అవుతుంది. సో ఏంటంటే ఒక దెబ్బ తగిలిన తర్వాత కోడికి పచ్చగా అవడం కామన్. గ్రీన్ కలర్లో అయ్యింది అని చెప్పంటే మనం చెప్తాం కదా ఆ ఏరియా అంతా కౌక్కుపోయిందని చెప్పి అంటాం కదా దెబ్బ తగిలిన తర్వాత. సో అలా కౌక్కుపోయింది అనమాట. సో దానికి ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే మనం సింపుల్గా మన దగ్గర ఏదైనా నొప్పి తగ్గడానికి ట్యాబ్లెట్స్ ఉంటే యూజ్ చేయొచ్చు. అదే మనం కోడికి దెబ్బ తగిలిన చోట నొప్పులు తెలియకుండా చేయాలి. ఈ గ్రీన్గా రావడం అనేది పెద్ద ఇష్యూ ఏం కాదు. సో నొప్పులు తెలియకుండా ఉండాలంటే మనకి ట్యాబ్లెట్స్ ఇంజెక్షన్స్ కూడా ఉన్నాయి. ఎటువంటి అంటే మనకి సుగండ్రిల్ ట్యాబ్లెట్స్ ఉంటాయి. ఆ ట్యాబ్లెట్స్ వేస్తే సో కోడికి అది నొప్పి కొంచెం తగ్గుతుంది. సో సుగండ్రిల్ ట్యాబ్లెట్స్ వేసుకోవాలి. అలాగే దాని తర్వాత మనం మెలాక్సికమ్ ఇంజెక్షన్ ఒకటి చేసుకోవచ్చు. So zero point five M L meloxicam injection చేసుకోవచ్చు. సో ఇది first problem. So next problem వచ్చేసి కోడి కాలి వేలుకి దెబ్బలు తగిలా ఏ మెడిసిన్ వాడాలన్నా అని చెప్పి అడుగుతున్నాడు. సో దీనికి వచ్చేసి కోడి కాలి వేలికి దెబ్బలు తగిలితే దానికి ఫస్ట్ మనం నార్మల్గా ఏదైనా పసుపు కానీ లేదా మట్టి కానీ పెట్టి కట్ అయితే వేయడం జరుగుతుంది. పందెం వేసిన వెంటనే మనం కట్ అయితే వేస్తాం. సో నెక్స్ట్ మనం ఏం చేయాలంటే మనకి టాపిక్ క్యూర్ అనే స్ప్రే ఉంటుంది. ఈ స్ప్రేని మనం దెబ్బలు తగిలిన చోట యూజ్ చేయొచ్చు. ఇది మనకి దెబ్బలు త్వరగా తగ్గడానికి హెల్ప్ చేస్తుంది. సో నెక్స్ట్ ప్రాబ్లం వచ్చేసి గురక అనమాట. సాటర్డే ఈవినింగ్ హెవీగా వచ్చేసింది. సో సండే డాక్టర్ దగ్గర తీసుకెళ్లారు.
ఆ డాక్టర్ ఏమో రెండు ఇంజెక్షన్స్ ఇచ్చి త్రీ టైప్స్ ఆఫ్ మెడిసిన్స్ ఇచ్చి వాడమని చెప్పి అన్నాడు. సో అలా వాడినా కానీ తగ్గలేదు, ఇప్పుడు ఏం చేయాలని చెప్పి అడుగుతున్నారు. సో గురక అనేది మనం ఒక ఇంజెక్షన్తోనో లేకపోతే ఒకసారి మందులు వాడితేనో తగ్గదు. సో గురకకి ఎప్పుడు కూడా బాగా పనిచేసేది జంటిల్ అనమాట. జంటిల్ అనేది ఇది జంటమైసిన్ ఒకటి, అలాగే థైలోసిన్, రెండు మెడిసిన్స్ కంబైన్ ఉన్న మెడిసిన్ ఇది. దీన్ని జీరో పాయింట్ ఫైవ్ ఎంఎల్ మీరు ఇంచుమించు ఫైవ్ టు సిక్స్ డేస్ వరకు మీరు కంటిన్యూస్గా ప్రతిరోజు మార్నింగ్ చేస్తూ ఉంటే గురక ఈజీగా తగ్గే అవకాశం ఉంటుంది. సో చూసారు కదా, మీ మూడు ప్రాబ్లమ్స్కి కూడా నాకు తెలిసిన మూడు సొల్యూషన్స్ ఇవి. ఇవి చాలా వరకు నాకైతే చాలా బాగా పనిచేస్తున్నాయి. సో మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అలాగే ఈ వీడియో చూస్తున్న మీకు ఎవరికైనా కానీ వీటి గురించి మీకు ఇంకా ఏమైనా తెలిస్తే ఏదైనా మెడిసిన్ బాగా యూజ్ అవుతుందని చెప్పంటే మన వీడియో కామెంట్లో పెట్టండి. సో ఆయనకి మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అలాగే ఇటువంటి ప్రాబ్లమ్స్ ఎవరికైనా వస్తే వాళ్ళకు కూడా మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. సో ప్లీజ్ కామెంట్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నా వీడియోస్ చూస్తూ నన్ను ఎంకరేజ్ చేస్తున్న నా ప్రతి సబ్స్క్రైబర్ కూడా చాలా చాలా thanks. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియో ఇంకా ఎవరైనా చూస్తూ ఉంటే ప్లీజ్ నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ ఇంకా మీ ముందుకు తీసుకురావడానికి నేను ఇంకా చాలా ట్రై చేస్తాను. Thank you.